Kancha Gachibowli భూములపై సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ సుప్రీంకోర్టుకు మధ్యంతర నివేదిక అందజేసింది. దాదాపు 69 పేజీలతో కూడిన నివేదికనిచ్చింది. ఈ నివేదికలో అన్ని వర్గాల వాదనలను పొందపరిచింది. కంచ గచ్చిబౌలి భూమిని పోరంబోకు సర్కార్ భూమి అని రికార్డులో ఉన్నట్టు తన నివేదికలో పేర్కొంది. ఈ భూమి యూనివర్సిటీకి కేటాయించబడి ఉన్నట్టుగా స్పష్టం చేసింది. ఈ భూమిలో కొంత భాగం అటవీ లక్షణాలను కలిగి ఉన్నట్టు ఎంపవర్డ్ కమిటీ తన నివేదికలో తెలిపింది. అప్డేట్స్ మా ప్రతినిధి అజయ్ అందిస్తారు. అజయ్,
ఎస్, మనం చూసుకోవచ్చు సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో పర్యటించినటువంటి సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ మధ్యంతర రిపోర్టును అయితే సుప్రీంకోర్టుకు అందజేసినటువంటి పరిస్థితి కనబడుతుంది. హెచ్యు భూములపైన సమగ్ర విచారణ చేసి ఇటు రాష్ట్ర అధికారులు, అదేవిధంగా యూనివర్సిటీకి సంబంధించినటువంటి పాలక మండలి, విద్యార్థులు, అదేవిధంగా రాజకీయ పార్టీలు వీళ్ళందరితో కూడా సమావేశమై ఒక మధ్యంతర నివేదికనైతే సుప్రీంకోర్టుకి ఇచ్చినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే ఇందులో కొంత భాగం అటవీ లక్షణాలు ఉన్నట్టుగా అయితే తన మధ్యంతర నివేదికలో సెంట్రల్ ఎంపవర్డ్ కమిటీ అయితే అభిప్రాయపడినటువంటి విషయం అయితే మనకు తెలుస్తుంది. అయితే ఇది పూర్తిగా అటవీ లక్షణాలు ఉన్న భూమా కాదా అనేది తెలియాలంటే మాత్రం సెంట్రల్ ఫారెస్ట్ ఆఫ్ ఇండియా అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ధృవీకరించాలంటూ కూడా ఇందులో పేర్కొన్నటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. దీనిపైన పూర్తి విచారణ చేసిన తర్వాతనే తుది నిర్ణయం తీసుకోవాలంటూ కూడా సుప్రీంకోర్టుకు సూచనలు చేయడం జరిగింది. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఏదైతే పూర్తి విచారణకు కావాల్సినటువంటి మెటీరియల్, కొన్ని పత్రాలను మేము రాష్ట్ర ప్రభుత్వంని అడిగినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం నుండి పూర్తి స్థాయిలో కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ మాకు అందలేదు. ఆ డాక్యుమెంట్స్ అందడానికైతేనేమి, అదేవిధంగా ఏదైతే 400 ఎకరాల్లో 100 ఎకరాలు అటవీని నిర్మూలన చేసినటువంటి వ్యక్తుల యొక్క లోపాలు ఏవైతే ఉన్నాయో ఆ వ్యక్తులు ఎవరు, వాళ్ళ చర్యలలో ఉన్నటువంటి లోపాలు, ఆ వ్యక్తులను ఐడెంటిఫై చేసేందుకు కూడా కొంత సమయం కావాలి. దీనికోసం 4 వారాలు సమయం ఇవ్వాలంటూ ఒక మధ్యంతర నివేదికను ఇస్తూ సుప్రీంకోర్టునైతే టైం అడిగినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు. అదేవిధంగా ప్రధానంగా మనం ఇందులో 7 అంశాలను పొందుపరిచినటువంటి పరిస్థితి మనకు కనబడుతుంది. హైదరాబాద్ విశ్వవిద్యాలయానికి సంబంధించి ఇది పర్యావరణంగా సున్నితమైన ప్రాంతంగా గుర్తించబడినట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అదేవిధంగా ఇది ఎక్కువగా డిమాండ్ ఉన్నటువంటి, అంటే అత్యధికమైనటువంటి డిమాండ్, అత్యధికమైనటువంటి అంటే లొకేషన్ పరంగా కూడా మంచి లొకేషన్లో ఉన్నటువంటి భూమి అంటూ కూడా తన నివేదికలను అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఫారెస్ట్ యాక్ట్ 13Aలో తప్పుడు ప్రకటన ఇచ్చిన అధికారులపైన, అదేవిధంగా అనాధికారికంగా వృక్షాలను నరికి కాంట్రాక్టర్ ఎవరైతే ఉన్నారో ఆ డెల్టా గ్లోబల్ సర్వీస్ అనే సంస్థ పైన కూడా చర్యలు తీసుకోవాలి, యంత్రాలను కూడా స్వాధీనం చేసుకోవాలంటూ కూడా ఈ నివేదికలో అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. భూమి యాజమాన్యం ప్రాథమికంగా ఈ భూమి యూనివర్సిటీ చెందినగా కనిపిస్తున్నప్పటికీ కూడా పూర్తి హక్కుల స్థితిని సమీక్షించాల్సిన అవసరం అయితే ఉంది. అంటే ఒకవైపు యూనివర్సిటీ చెందిన భూమిగా కనిపిస్తున్నప్పటికీ పూర్తి హక్కులపైన మాత్రం సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా మధ్యంతర నివేదికలో అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. భూ యాజమాన్యం తేలే వరకు టీజీఐఐసిసి ఈ భూమిని లీజు కానీ వాణిజ్య ప్రయోజనాల కోసం కానీ వాడకుండా నిరోధించాలంటూ కోర్టుకైతే సూచించడం జరిగింది, కోర్టును కోరడం జరిగింది. అదేవిధంగా విశ్వవిద్యాలయంలో గతంలో జిహెచ్ఎంసీ తీసుకున్న చర్యలను కూడా పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. స్వతంత్ర విచారణ ద్వారా టీజీపీఎస్సీ అధికారుల పాత్ర, హక్కుల చెల్లుబాటు, పబ్లిక్ భూమిని ప్రైవేటు ఉపయోగాలకు వాడిన అంశాలను స్వతంత్ర విచారణ చేపట్టాలంటూ కూడా సుప్రీంకోర్టుకు సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం ఆ అడవి ఏదైతే భూభాగంలో అడవు లక్షణాలు కలిగి ఉందని చెప్పబడినప్పటికీ కూడా ఫారెస్ట్ ఆఫ్ ఇండియా నివేదిక వచ్చిన తర్వాతే తుది అభిప్రాయం ఇవ్వగలమంటూ వాళ్ళు చెప్పినటువంటి పరిస్థితి కనబడుతుంది. అంటే ఇటు అధికారులు ఏవైతే అధికారులను అడిగినటువంటి పేపర్స్ రాకపోవడం, అదేవిధంగా ఏదైతే ఫారెస్ట్ ఆఫ్ ఇండియాకు సంబంధించినటువంటి రిపోర్టు కూడా రాకపోవడంతో మధ్యంతర ఉత్తర్వులతోటే ఇచ్చినటువంటి పరిస్థితి కనబడుతుంది. అయితే యూనివర్సిటీ చెందిన భూములుగానే ఏదైతే మధ్యంతర నివేదికలో భావించినప్పటికీ కూడా యాజమాన్య హక్కులపైన సుప్రీంకోర్టు సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది అంటూ కూడా సూచించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా 69 పేజీలతోటి ఒక మధ్యంతర నివేదికనైతే సుప్రీంకోర్టులో పొందుపరిచినటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఇక్కడ అటవీ లక్షణాలు ఉన్నటువంటి భూములు ఉన్నాయి, వాటిని నరికేసిన పైనటువంటి ఏదైతే సంస్థ ఉందో వాటిపైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అంటూ కూడా మధ్యంతర నివేదికలో అయితే పేర్కొన్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా మరి సుప్రీంకోర్టు దీనిపైన ఎలాంటి చర్యలు తీసుకుంటుంది? ఈరోజు జరిగినటువంటి వాదనలో కూడా రాష్ట్ర ప్రభుత్వం తన వాదనలు తాను వినిపించింది. అడవులకు సంబంధించి ఏదైతే పర్మిషన్ తీసుకొనే మేము నరికివేసామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి మనం వాదనలో చూడవచ్చు. అయితే అక్కడ ఎలాంటి పనులు చేయకుండా ఆదేశించాము, దానికి సిఎస్ బాధ్యత వహించాల్సి ఉంటుంది కూడా చెప్పామంటూ సుప్రీంకోర్టు కూడా వ్యాఖ్యానించినటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తంగా హెచ్సియు సంబంధించినటువంటి ఏదైతే మధ్యంతర నివేదిక ఏదైతే ఉందో ఆ మధ్యంతర నివేదికలో అయితే అనేక అంశాలను ఇటు ఇతర రాజకీయ పార్టీలకు సంబంధించినటువంటి వాదనలు అయితేనేమి, రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించిన వాదనలు అయితేనేమి అన్ని పొందుపరుస్తూ ఇవి సుప్రీంకోర్టు ఈ అంశంలో తీసుకోవాల్సినటువంటి చర్యలను 7 అంశాల రూపకంలో అయితే పొందుపరిచినటువంటి పరిస్థితి మనం చూసుకోవచ్చు.
Right, thank you Ajay.